ఖర్జూరాలు ఆరోగ్యానికి చాలా మంచివి. వీటిని నెయ్యితో నానబెట్టి నెల రోజుల పాటు తింటే అద్భుత లాభాలున్నాయి. అవేంటో తెలుసుకోండి. ఖర్జూరాలు, నెయ్యి ఈ రెండు కూడా విడివిడిగా ఎన్నో అద్భుత గుణాలు కలిగి ఉంటాయి. వీటిని తినడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. అయితే వీటిని విడివిడిగా కాకుండా నెయ్యిలో ఖర్జూరాలని నానబెట్టి తింటే అదనపు లాభాలు ఉన్నాయని చెబుతున్నారు. మరి ముఖ్యంగా ఉదయం పూట ఖాళీ కడుపుతో నెల రోజుల పాటు నెయ్యిలో నానబెట్టిన ఖర్జూరాలను తింటే చాలా లాభాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకోండి. ఖర్జూరాల్లో పోషకాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో విటమిన్స్, మినరల్స్, పోషకాలు, ఫైబర్ ఇవన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ కూడా శరీరానికి శక్తి అందిస్తాయి. నెయ్యిలో నానబెట్టి ఖర్జూరాలు తీసుకుంటే అదనపు పోషకాలు అందుతాయి. ఖర్జూరాల్లో vitamin C, B one, B two, B three, B five, A వన్లు ఉంటాయి. వీటితో పాటు ఖర్జూరాలో calcium, iron, potassium, phosphorus, magnesium, zinc వంటి పోషకాలు ఉంటాయి. ఖర్జూరాలన్నీ నెయ్యిలో నానబెట్టి తినడం వల్ల అవన్నీ అందుతాయి. ఖర్జూరాల్లో గ్లూకోజ్ శక్తిని పెంచే గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఖాళీ కడుపుతో తింటే మన శరీరానికి శక్తినిచ్చి అలసటని తగ్గిస్తాయి. వీటితో పాటు బీపీని కంట్రోల్ చేస్తాయి, కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి, మంచి కొలెస్ట్రాల్ని బ్యాలెన్స్ చేస్తాయి. జీర్ణక్రియ. నేడు చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం జీర్ణక్రియ. జీర్ణక్రియ సమస్యలు రావడానికి చాలా కారణాలే ఉన్నాయి. అయితే మంచి healthy lifestyle ఫాలో అయితే ఆ సమస్యలు దూరం అవుతాయి. ఏం జరుగుతుందంటే నెయ్యిలో నానబెట్టిన ఖర్జూరాలు తింటే పేగుల కదలిక సరిగ్గా ఉంటుంది, జీర్ణక్రియ మెరుగవుతుంది, పేగు ఆరోగ్యం మెరుగుపడుతుంది. గుండెకి ఖర్జూరాల్లో పొటాషియం, మెగ్నీషియం మన గుండె ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ఖర్జూరాల్లోని పొటాషియం బీపీని కంట్రోల్ చేస్తుంది. మెగ్నీషియం కంటెంట్ గుండె కండరాలను సపోర్ట్ చేస్తుంది. ఖర్జూరాన్ని రెగ్యులర్గా తింటే గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది, గుండె సమస్యలు రావు. ఎముకల ఆరోగ్యానికి ఖర్జూరాలలోని కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం వంటి ఖనిజాలు ఎముకలు ఆరోగ్యాన్ని పెంచుతాయి. ఇవి ఫ్యూచర్లో ఎముకల సమస్యలు రాకుండా చేస్తాయి, ఎముకలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. ఖర్జూరాలతో పాటు నెయ్యిని కలిపి తీసుకుంటే ఎముకల సాంద్రతకి చాలా మంచిది.